మెదక్ జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో కె సుభాష్ చంద్ర గౌడ్ బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా ఆకుల శ్రీనివాస్, జై శ్రీపతిరావు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. కార్యవర్గ సభ్యులుగా పరశురాములు గౌడ్, గ్రంథాలయ కార్యదర్శిగా బొంతుల అశ్విన్ కుమార్, చిరంజీవి, రమేష్ నాయక్, శారదా బేగ్లను ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులను సీనియర్ న్యాయవాదులు అభినందించారు. అనంతరం సీనియర్ న్యాయవాది పోచయ్యను న్యాయవాదులు ఘనంగా సన్మానించారు.
సమయుద్దీన్ సార్ లాంటి వారు, ప్రకాష్ రావు సారు ఇలాంటి వారు ఒక నలుగురు రాలేకపోయారు. నిన్నటి వరకు కూడా గంభీరంగా ఉన్నటువంటి వాతావరణం విధంగా నిర్ణయం తీసుకొని, ఎందుకంటే బైలాస్ ప్రకారం వెళ్ళినట్టయితే 60 మందికి మాత్రమే ఓటు హక్కు ఉండేది, 25 మందికి ఉండేది కాదు. కానీ అది పార్షియల్గా డెమోక్రసీ అవుతుంది. బైలాస్ని 100కి 100% ఫాలో కావాలి, ఎక్కడ డీవియేట్ కావద్దు అనేటువంటి వ్యక్తి. తర్వాత బార్ వెల్ఫేర్ కోసం కూడా తన వంతు సహకారాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తిని ఈ సందర్భంగా సన్మానం.
హెల్ప్ కూడా కృషి చేసిన ఎన్నుకోకావడం సుభాష్ చంద్ర గౌడ్ గారు చిన్నప్పటి నుంచి ఆయన తెలుసు నాకు. ఒక గ్రూప్ల వారీగా ఒక మ్యాచ్ ఆడినాం అనుకో, పీరియడ్ చాలా తక్కువ, చాలా బాధ్యతలు మీ బాడీ మీద ఉన్నాయి. ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే రెగ్యులర్ ఇద్దరు ఆఫీసర్లు లేరు మనకు. ఫస్ట్ అడిషనల్ గారు లేరు, పోక్సో జడ్జి గారు లేరు. వాటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ముఖ్యంగా ఈ మొత్తం 8 ఎకరాల ల్యాండ్ మనకు వచ్చింది ఆల్రెడీ. అతని మీద మనం పెట్టకుండా అది ఆర్థికంగా పరమైన సమస్య, మరి అతను పెట్టడం సరిసమానం కాదు, అది మనం అందరి ఆఫీస్ అది. కాబట్టి మనం అందరము బైలాస్ ప్రకారం కాంట్రిబ్యూషన్, ప్రతి మెంబర్ కాంట్రిబ్యూషన్ చేస్తేనే కానీ మనం బార్ అసోసియేషన్ నడపగలుగుతాం, బార్ బాయ్కి జీతం ఇవ్వగలుగుతాం, ఒక 2 న్యూస్ పేపర్లు తీయగలుగుతాం. ఇవన్నీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.